ఫైనల్గా మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి 7200 news నుంచి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నాం, మాకు కూడా అందే సమాచారం ఏంటంటే ఆయనకు 29 జీవో గురించి ఏది అవగాహన లేదంట. ఎందుకంటే ఇది ఒక్క అంశం కాకుండా చాలా ఉంటాయి కాబట్టి వాళ్ళ పొలిటికల్గా వాళ్ళకుండే ఒక ముఖ్యమంత్రికి ఇక ఎన్నో రకాలుగా వాళ్ళకుండే ఉంటాయి. కానీ ఇప్పటికన్నా తెలుసుకొని నిరుద్యోగులను ఏ విధంగా ఈ ప్రభుత్వం మోసం చేస్తుంది, ఆ మోసంలో వేం నరేందర్ రెడ్డి గారి భాగస్వామ్యం ఎంత ఉంది, ఎడ్యుకేషన్ కు మినిస్టర్ ఆయనే కాబట్టి ఆయన బాధ్యతలు వేం నరేందర్ రెడ్డికి ఇచ్చారు, కొంతమందికి ఇచ్చారు. వీళ్ళ వల్ల ప్రభుత్వానికి గ్యాప్ వస్తుంది, నిరుద్యోగుల ప్రభుత్వానికి గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ సంవత్సరంలో ఒక అగాధంగా మారింది. ఇది ఇంకా పెద్ద ఒక ఈ అగాధం అనేటటువంటిది ఇక ఇంకా పెద్ద అగాధంగా మారకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇమ్మీడియట్ గా రేవంత్ రెడ్డి గారు దీన్ని పునఃసమీక్షించుకొని జరిగిన తప్పుకు నిరుద్యోగులకు బేషరతుగా క్షమాపణ చెప్పి నిరుద్యోగులతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు ఉండేటట్టు ఒక కమిటీ వేసుకుంటే ఈ ప్రభుత్వానికి మంచిది. లేదంటే మాత్రం ఇక రాబోయే రోజులలో ఈ నిరుద్యోగులు ఏం చేయాలో చేస్తారు. మా అంటే కేసులు పెడతారు, కేసులకు మాత్రం భయపడేది మాత్రం ఏమి లేదు. ఇంకోటి కేసులు పెట్టడానికి కూడా వాళ్ళకి మేము అవకాశం, ఎందుకంటే మాకు స్ఫూర్తి, మా ఉద్యమానికి అన్నిటికీ కూడా ఆ నాయకత్వం వహించేటటువంటి వారు ఎవరంటే రాహుల్ గాంధీ గారే. ఎందుకంటే ఆయన రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నారు, మేము కూడా రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం. మాకు కావాల్సిందే రాజ్యాంగాన్ని గౌరవించడం. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని గౌరవించేటోళ్ళం ఇంతొక్క పొల్లు కూడా రాజ్యాంగ విరుద్ధంగా పోము. ఏది చేసినా చట్టానికి లోబడే ఉంటాం. వాళ్ళు ఒక్క చెంప కొడితే రెండో చెంప చూపిస్తాం. అంతేగాని మేము రాజ్యాంగాన్ని చట్టాన్ని చేతిలోకి తీసుకోవాలి లెక్క.
ఓకే, thank you Janardhan గారు. ఓకే.
ఓకే అండి, thank you అండి.